అరుణాచలశివ అరుణాచల క్షేత్రానికి వచ్చే నూటికి తొంభై మందికి తెలియని ఒక మహత్తరమైనటువంటి ఆలయం గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాము. ఆ ఆలయం గురించి మీకు తెలిసినట్లయితే అరుణాచలం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఆ ఆలయానికి పరిగెత్తుతారన్నమాట. అన్ని వింతలు, అన్ని విశేషాలు, అన్ని స్థల పురాణాలు ఆ పరిసర ప్రాంతాల్లో జరిగి ఉన్నాయి. అయితే మీకు అరుణాచల క్షేత్రం గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, శివమూర్తి తత్వాలలో అరవై నాలుగు శివమూర్తి తత్వాలు ఉన్నాయి. అవి మీలో చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. లింగమూర్తి కానీ, లింగోద్భవమూర్తి మీ అందరికీ చాలా బాగా తెలుసు. అరుణాచలంలో దక్షిణామూర్తి, సోమాస్కందమూర్తి, ఉమామహేశ్వరమూర్తి, భిక్షాటనమూర్తి, అర్ధకేశవమూర్తి, కూర్మ సంహారమూర్తి, భిక్షాటనమూర్తి, ఈ విధంగా అరవై నాలుగు మూర్తితత్వాలు పరమశివుని ఉన్నాయన్నమాట. అందులో ఈ అరవై నాలుగు తత్వాలలో ప్రత్యేకంగా అరుణాచల క్షేత్రానికి సంబంధించి మనకి నాలుగు మూర్తితత్వాలు ఉద్భవించిన ప్రదేశము అరుణాచల క్షేత్రము. మీరు అరుణాచల క్షేత్రంలో ఏ ఆలయానికన్నా వెళ్ళి చూడండి, ఒకే విధంగా ఆలయం ప్యాటర్న్ ఉంటుంది. మీరు ప్రధాన ఆలయం వెనకాల చూసారంటే లింగోద్భవమూర్తి ఉంటారు, దక్షిణ వైపు చూసారంటే దక్షిణామూర్తి ఉంటారు, ఉత్తరం వైపు చూసారంటే దుర్గమ్మ వారు ఉంటారు. మీరు అరుణాచలంలో నైంటీ పర్సెంట్ ఆలయాలన్నీ కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటాయి. ఎందుకంటే లింగోద్భవమూర్తి ఉద్భవించిన ప్రదేశము అరుణాచల క్షేత్రము. అలాగే దక్షిణామూర్తి స్థిర స్థావరము ఏర్పరచుకున్న స్థలము అరుణాచల క్షేత్రము. దక్షిణామూర్తి ఉద్భవించిన ప్రదేశము అరుణాచల క్షేత్రము. మౌన వ్యాక్త ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అన్నట్లుగా చిత్రం వటతరోర్మూలే వృద్ధ శిష్య గురోర్ యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు స్థిన్న సంశయ అనే శంకరాచార్య వ్యాఖ్యానానికి నిదర్శనంగా నిలబడినటువంటి క్షేత్రము అరుణాచల క్షేత్రము. అలాగే మనకి ఈ మూర్తితత్వాలు, ఈ రెండు మూర్తితత్వాలు మీకు చాలా పరిచయస్తాం అన్నమాట. ఎందుకంటే ఆలయాల్లో కూడా మీకు ఈ మూర్తితత్వాలు కనబడతాయి కాబట్టి దీని గురించి మీకు తెలిసి ఉంటుంది. లింగోద్భవమూర్తి అంటే బ్రహ్మ విష్ణువులు కూడా ఆది అంతం కనిపెట్టలేక ఆది అంతం కనిపెట్టలేనటువంటి మహా తేజోలింగం ఉద్భవించిన ప్రదేశము అరుణాచలము అని తెలుసు మీకు. దక్షిణామూర్తి స్వామివారు ఈ అరుణాచలగిరిలోనే సూక్ష్మ రూపంలో ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారని స్థల పురాణాలు చెప్తున్నాయి. అలాగే అరుణాచల క్షేత్రము కిరాతమూర్తి అని మనకి అరవై నాలుగు మూర్తులలో ఇంకొక మూర్తి అన్నమాట. ఈ కిరాతమూర్తి మనకి మహాభారతంలో అర్జునునికి పాశుపతాస్త్రం అందిస్తారు చూసారా, అతనితో యుద్ధం చేసి ఆ పాశుపతాస్త్రాన్ని అందించినటువంటి మూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని కిరాతమూర్తి అంటారు. అలాగే అర్ధనాగేశ్వర మూర్తి కూడా అరుణాచల క్షేత్రంలో ఉద్భవించిన మూర్తి అన్నమాట. మీరు కార్తీక పౌర్ణమి నాడు గిరిపైన వెలిగించినటువంటి ఆ దీప ప్రమిద మీరు చూసినట్లయితే ఆ దీప ప్రమిద మీద కూడా అర్ధనాగేశ్వర రూపం ఉంటుంది. అలాగే అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం కూడా అరుణాచల గిరి సరౌండింగ్స్లో పవలకుండ్రం అంటారు. ఇది మన రూమ్ నుంచి కూడా కనబడుతుంది. అమ్మవారు కూడా తపస్సు చేసి స్వామిలో అర్ధ భాగాన్ని సంపాదించిన ప్రదేశము అరుణాచల క్షేత్రము. అయితే అమ్మవారు ఈ అర్ధనాగేశ్వర తత్వానికి ముందు వచ్చినటువంటి రూపము అర్ధకేశవమూర్తి అంటారు. ఈ అర్ధకేశవమూర్తి ఏంటంటే సగం శివుడు సగం విష్ణువు కలిసి ఉంటారన్నమాట. అయితే ఇలా కలిసిన తర్వాత అమ్మవారు వెళ్ళి మహావిష్ణువుని ప్రార్థిస్తారు, మీరు ఏ విధంగా పరమశివునిలో అర్ధభాగాన్ని పొందగలిగారు అని అమ్మవారు పార్వతీదేవి మహావిష్ణువుని అడిగితే సాక్షాత్తుగా మహావిష్ణువుల వారు తనకి ఉపదేశం ఇచ్చారన్నమాట. ఆ ఉపదేశము జరిగిన తర్వాత అమ్మవారు ఫస్ట్ ధ్యానం చేయడానికి వెళ్ళిన ప్రదేశము మనకి అరుణాచల క్షేత్రపు దగ్గరలో ఉంది. తర్వాత ఇప్పుడు మనకి అమ్మవారు ఏ విధంగా అయితే కాంచీపురంలో తపస్సు చేసి సెకండ్ భాగాన్ని అరుణాచలంలో ముగిస్తారు అరుణాచల క్షేత్ర మహత్యంలో, ఈ అర్ధనాగేశ్వర తత్వానికి కూడా అమ్మవారు ఫస్ట్ అరుణాచలం నుండి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట ఆ ప్రదేశము. అక్కడ అమ్మవారికి మహత్తరమైనటువంటి ఆలయం ఉంది. చాలా వింతలు చాలా విశేషాలు అక్కడ జరుగున్నాయి అన్నమాట. అది ఒక్క ఆలయం అనుకుంటే మీకు పొరపాటు, చాలా వింతలు విశేషాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అమ్మవారు ఫస్ట్ తపస్సు చేసిన ప్రదేశం అది. తర్వాత అమ్మవారు అరుణాచలానికి వచ్చి తపస్సు చేసిన ప్రదేశము ఈ గిరిపైన ఉన్నటువంటి పవలకుండ్రం అన్నమాట. తర్వాత అమ్మవారు స్వామివారిలో సగభాగాన్ని పొందగలిగారు. ఇప్పుడు మనం అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశం గురించి మనం చెప్పుకోబోతున్నాము. ఆ ప్రదేశమే తిరుక్కోవిలూరు. ఓన్లీ శైవాలయమే కాదు, ఇది వైష్ణవాలయం కూడా. మనకి వైష్ణవ దివ్య దేశాలు అని నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి, లేదా నూట ఎనిమిది దివ్య తిరుపతులు అంటారు. అందులో నలభై రెండవ దివ్య దేశము Ulagalanandha perumal తిరుక్కోవిలూరులో ఉంటుంది. అదే ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అరుణాచలం నుంచి డైరెక్ట్గా కూడా బస్సు సౌకర్యం ఉంది. ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు. వన్ అవర్ జర్నీ పడుతుంది. స్వామివారి దర్శనానికి ఇంకో వన్ అవర్ పడుతుంది, రావడానికి ఇంకో వన్ అవర్ పడుతుంది. అరుణాచల క్షేత్రానికి వచ్చి ఒక మూడు నాలుగు గంటలు ఫ్రీగా ఉన్నాము అనుకున్న వాళ్ళు ఈ ఆలయానికి కూడా వెళ్ళి రావచ్చు అన్నమాట.
ఈ ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు వామన అవతారంలో బలిచక్రవర్తిని భూమిలోకి తొక్కిన ప్రదేశము ఈ Ulagalanandha perumal ఆలయము. ఇది అరుణాచల క్షేత్రం నుంచి దాదాపుగా ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. అంతేకాకుండా స్వామివారు సాక్షాత్తుగా అరుణాచలేశ్వరులు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేవతా నదులను అక్కడ నిక్షిప్తం చేసిన ప్రదేశం అన్నమాట. ఇప్పుడు మనకి బల్లాల మహారాజు ఆ శారద తిథి వచ్చినప్పుడు ఇక్కడ పల్లికొండ పట్టులో అరుణాచలం నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఈ పల్లికొండ పట్టులో ఏ విధంగా అయితే స్వామి శారద కర్మలు తన తండ్రికి చేస్తారో అదే ప్రాసెస్లో అక్కడ కూడా then పట్టియార్ నది అని ఆ నదిలో స్వామివారు అక్కడ కూడా చేస్తారన్నమాట. సో శారద కర్మలకి చాలా ఉత్తమమైన ప్రదేశము కాశీ, బద్రీనాథ్, ప్రయాగ్రాజ్ ఇలాంటి ప్రదేశాలకి ధీటుగా స్వామివారు తన తపశ్శక్తితో తన శక్తితో అక్కడ నిక్షిప్తం చేశారన్నమాట. ఈ మధ్య నేను అక్కడికి వెళ్ళి వచ్చాను. ఈ సెలబ్రేషను పల్లికొండ పట్టులో ఎంత గొప్పగా జరుగుతుందో అంత గొప్పగా కూడా తిరుక్కోవిలూరులో జరుగుతుంది. మీరు ఎక్కడన్నా చూడొచ్చు, అక్కడికి వెళ్ళి కూడా చూడొచ్చు అన్నమాట. అలాగే కపిల మహర్షి భూమి మీదకి వచ్చి ధ్యానం చేసిన ప్రదేశము ఆ తిరుక్కోవిలూరు. ఇప్పుడు నేను చెప్పే నది ఏదైతే ఉందో తెన్పట్టియార్ నది అంటారు. ఇది కావేరీ నది. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఈ కావేరీ నది పుణ్యజలాల స్నానం కూడా అక్కడ చేసి రావచ్చు. అలాగే అక్కడ ఇంకొక విశేషం ఏంటంటే రెండు శివాలయాలు, ఒక వైష్ణవాలయం ఉంటుంది. ఈ రెండు శివాలయాలు ఏంటంటే ఆ అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం అక్కడైతే ఉంది. అలాగే రమణ మహర్షుల వారు అరుణాచల క్షేత్రానికి వచ్చి బయటికి ఎక్కడికి వెళ్ళలేదని కొంతమంది నమ్ముతారన్నమాట. లేదు, ఆయన బుక్స్ చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. అక్కడ స్వామివారు కొన్ని ఏళ్ళు తపస్సు చేసిన ప్రదేశం ఉంది. ఎంతో యోగ శక్తి అక్కడ నిక్షిప్తమై ఉంది. ఎవరన్నా ధ్యానం చేసేవాళ్ళు ఐడియా ఉంటే కాసేపు అక్కడ కూర్చోండి. పాజిటివ్ వైబ్రేషన్స్ ఎంత గొప్పగా వస్తున్నాయో అంటే చాలామందికి ఆ ప్రదేశం తెలియకపోవడం వల్ల ఎవరు వెళ్ళట్లేదన్నమాట. మీరు అరుణాచల క్షేత్రానికి వచ్చి ఒక మూడు గంటలు మీరు ఫ్రీ అయినట్లయితే ఖచ్చితంగా ఆలయానికి కూడా వెళ్ళిరండి. అలాగే ఆ ఆలయము అంధకాసుర వధ జరిగిన ప్రదేశం అది. మనకి అరుణాచలేశ్వర స్వామి నామాలలో అంధకాసుర సూదనాయ నమః అని చెప్పి ఒక నామం కూడా ఉంటుంది. అంధకాసురుణ్ణి సంహరించిన ప్రదేశము ఆ తిరుక్కోవిలూరు దగ్గర తెన్పట్టియార్ నదిలోనే జరిగింది. ఈ బుక్స్ అన్నీ చదివి అక్కడికి వెళ్ళి నేను ఏ విధంగా ఇవన్నీ నేను రీసెర్చ్ చేయాలో తెలియ తెలియకుండా స్వామి మీద మొత్తం భారం చేసి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ మనకి ఆ నిస్వార్థమైనటువంటి ఆ జ్ఞాని, నేను ఆల్రెడీ ఆయన గురించి కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను. ఆయన చెప్పడం స్టార్ట్ చేశారన్నమాట. ఆయన ఏం చదువుకోలేదు, కానీ ఆయన ఉన్న ఆయనున్న స్టేజ్కి ఆయన ఉన్న జ్ఞానానికి నేను ఫిదా అయిపోయాను. ఆయన ఆలయాల గురించి మొత్తం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు వెళ్ళి అంటే ఆయనకి జస్ట్ రోజుకి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు కూడా దక్షిణ రాదన్నమాట. కానీ ఒక ఆలయాన్ని నడుపుతున్నారు, స్వయంభూ లింగానికి అభిషేకం చేస్తూ ఉన్నారు. మీరు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా ఆయన్ని సంప్రదించండి. ఆయన నెంబర్ నేను కాంటాక్ట్ నెంబర్ మీకు డిస్ప్లేలో డిస్ప్లే చేస్తాను. నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నారు. అభిషేకానికో ఏ మీరు అక్కడికి వెళ్ళదలిచిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ అభిషేకాలకో లేదా అక్కడ దీపారాధన చేయడానికి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అలాగన్నా ఇచ్చేసిరండి. అలాంటి ప్రదేశాల్లో మనం ఇచ్చే దానం చాలా గొప్ప ఫలితాన్ని కూడా కలుగజేస్తూ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఆయన నేను చదివి వెళ్ళిన విషయాల్ని ఆయన డైరెక్ట్గా నేను వెళ్ళంగానే ఇవన్నీ చెప్తుంటే స్వామి నాతో చెప్పిన అనుభూతి ఆయన నాకు కలిగించారన్నమాట. సో ఆయన కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. మీరు వెళ్ళినప్పుడు కూడా ఆయన్ని కలవచ్చు. ఇప్పుడు ఆలయం యొక్క వింతలు విశేషాలు చూసుకుంటూ వద్దాము. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. నేను ఆయన తమిళ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. అలాగే మీరు కూడా ఒక ఆలయము చుట్టుపక్కల పరిసరాలు చూడండి. అలాగే ఆలయానికి దగ్గరలోనే ఇది మీకు దాదాపుగా ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది, ముప్పై టు ముప్పై ఐదు కిలోమీటర్లు. అక్కడ నుండి మీరు ఇంకో పదిహేను కిలోమీటర్లు కానీ వెళ్ళగలిగారంటే, మొత్తము అరుణాచలం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు వెళ్ళగలిగారంటే అక్కడ ఆది తిరువరంగం అని ఇంకొక ప్రదేశం ఉంది. ఇది దివ్య దేశాల్లో ఒకటి కాదు, కానీ చాలా పురాతనమైనటువంటి ఆలయము. సాక్షాత్తు మహావిష్ణువు భూమి మీద అడుగుపెట్టిన మొదటి ప్రదేశము బద్రీనాథ్ అయితే, విశ్రాంతి తీసుకున్న ప్రదేశము ఈ ఆది తిరువరంగము. స్వామివారు కూడా దాదాపుగా ఒక ఇరవై అడుగుల పొడుగులో ఉంటారన్నమాట. మూడు మూడు ద్వారాల నుంచి చూడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఆ ఆలయం అంతా మొత్తం రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు ఒక గేట్లోంచి మీరు స్వామిని చూడొచ్చు. ఈ రంగంలో ఏ విధంగా అయినా పడుకొని ఉంటారో ఆ విధంగా ఉంటారన్నమాట. చాలా గొప్ప మూర్తి. చూడంగానే నిజంగా స్వామివారు పడుకొని ఉన్నారా అన్న ఒక భ్రమను మనకు కలుగజేస్తారు. అలాగే మీకు ఆది తిరువరంగం తిరుక్కోవిలూరు కూడా అంతటి గొప్ప ఆలయం అన్నమాట. స్వామివారు వామన అవతారంలో ఒక కాలు పైకెత్తి ఒక కాలు భూమి భూమి మీద మొత్తాన్ని ఆకర్షించి ఆ విధంగా ఉంటారు. స్వామివారి రూపం కూడా చాలా అద్భుతమైన రూపం. అది కూడా దాదాపుగా మీకు ఒక పన్నెండు పదమూడు అడుగుల విగ్రహం ఉంటుందన్నమాట. ఈ రెండు ఆలయాలను కూడా మీరు అరుణాచలం వచ్చి దర్శించగలిగితే గొప్ప అనుభూతిని పొందగలుగుతారు. ఈ వీడియో కొంచెం మీకు లాంగ్ అవుతుంది, కానీ మీరు రాలేని వాళ్ళు ఉంటే ఈ వీడియో మొత్తం కూడా చూడండి. మీకు ఆలయం ఏ విధంగా ఉంది అన్నీ కూడా మీకు తెలుస్తుంది. ఈసారి వెళ్ళినప్పుడు అక్కడ దివ్య పుణ్యస్థానాలు ఆచరించి స్వామిని మనసారా స్మరించి అరుణాచల యాత్రని ఒక మెట్టు పైకి ఎక్కించుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మేము అరుణాచలం నుండి బైక్లో బయలుదేరాము. మేము బయలుదేరిన ముప్పై నిమిషాల తర్వాత Ulagalanandha perumal ఆలయానికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆల్మిగరు ఉలగలనాథ్ పెరుమాల్ టెంపుల్. ఇది నలభై రెండవ దివ్య దేశము నూట ఎనిమిది దివ్య దేశాలలో. ఇక్కడ మీకు కనిపిస్తున్న వారధి అయితే తెన్పట్టియార్ నది అంటారు. ఇది కావేరీ నది మరియు పెన్నా సువర్ణముఖి నదుల సంగమం ప్రదేశం అన్నమాట. చాలా గొప్ప ప్రాముఖ్యత ఉన్నటువంటి సంగమ ప్రదేశం అది కూడా. ఇక్కడ మీరు చూసినట్లయితే అరుణాచలేశ్వర స్వామి యొక్క రాజగోపురాలకి ధీటుగా కూడా ఈ రాజగోపురాలు ఉంటాయి. చాలా పెద్ద రాజగోపురాలు. Ulagalanandha perumal ఆలయము నలభై రెండవ దివ్య దేశము. వైష్ణవ దివ్య దేశాల్లో వామనమూర్తి బలిచక్రవర్తిని భూమిలోకి తొక్కిన ప్రదేశం అన్నమాట. చాలా వింతలు, చాలా విశేషాలు, చాలా స్థల పురాణాలు ఉన్నటువంటి ఆలయము ఇది. ఇక్కడ మీకు మొత్తం మీద మూడు ఆలయాలు ఉండగా అందులో వైష్ణవాలయం ఇది ఒకటి, ఇంకా రెండు శైవ ఆలయాలు ఉంటాయి అన్నమాట. అందులో రెండవది అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశము, మూడోది అంధకాసురుని సంహరించిన ప్రదేశము. మొదట మనమైతే Ulagalanandha perumal ఆలయానికి వచ్చి ఉన్నాము. స్వామివారి యొక్క దర్శనం చేసుకొని మిగిలిన ప్రదేశాలకు వెళుతాము. అరుణాచలశివ. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి నది అయితే సంగమ ప్రదేశం అన్నమాట. ఇందులో పెన్నా నది, సువర్ణముఖి నది, అలాగే కావేరి నది జలాలు కలిసి ఉంటాయి. కాబట్టి ఇక్కడ స్నానం చేయడం చాలా గొప్ప ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి ఏకశిల ఆలయం ఏదైతే ఉందో దాన్ని కపిల ఆలయం అంటారన్నమాట.
அட்ட வீரட்டனம் எட்டு ஸ்தலங்கள்ல சிறப்பு மிக்க அருமையான கோவில். அந்தகாசுரனை சம்ஹாரம் பண்ண ஸ்தலம்.
అంధకార సంహారం
ஆமா, ஔவையாரால் பாடல் பெற்ற பெரிய பிள்ளையார் இங்க வீற்றிருக்கிறார். இவருடைய தியானத்தில உருவானே இந்த தென்பெண்ணை நதிக்கரையிலே வடக்கு நோக்கி தன்னுடைய தியானத்தை ஆரம்பிக்கிறார் கபிலர்.
ఆహా.
தியானத்தினுடைய வலிமையிலே வீரட்டேஸ்வருடைய அனுகிரகத்திலே ஒளியாக காட்சி கொடுத்து அவருடைய அனுகிரகத்திலே சர்வசக்தியான ஜீவ சமாதி கீழே அவருடைய தியானத்திலே அவருடைய அனுகிரகத்திலே உருவான சுயம்பானவர்.
ఆ. ఆహా. ఆ.
இது வந்து தொழில் துறை சார்ந்தது இருக்கேன்.
ఉమ్. ఆ.
சிறப்பு மிக்க ஸ்தலங்கள்ல அருமையானது.
నేను వీడియోలో చెప్పింది కూడా ఈ స్వామి గురించే. స్వామి ఏం చెప్తున్నారంటే అంధకాసురుని సంహరించేటప్పుడు తను ఒక ఆరు ఏడు ప్రదేశాల్లో దాంకున్నారంట.
తెలియదు.
అయితే తను ఇక్కడికి వచ్చి దాంకున్నప్పుడు కపిల మహర్షి తను ఇక్కడే ఉన్నారని చెప్పి చెప్పారంట. అప్పుడు స్వామివారు అక్కడ వధించారని చెప్తున్నారు.
ఆ!
பக்கத்தில் இருக்கக்கூடிய அதுல்யநாதீஸ்வரர் ரமண மகரிஷி தன்னுடைய தியானத்தை முதல்ல ஆரம்பிச்சது.
ఆ! ఆ!
திருஞான சம்பந்தனுடைய பாடல் பெற்ற ஸ்தலம்.
ఆ!
சித்தர்கள் வாழ்ந்த பாறைக்குள்ளே ரெண்டு குகை கோயிலை சேவிக்க வேண்டிய புண்ணியமான ஸ்தலங்கள்ல சுவாமி மேற்க பார்த்த மாதிரி இருக்கும், அம்பாள் கிழக்க பார்த்த மாதிரி இருக்கும்.
ఆ! ఆ! ఆ!
அம்பாளுடைய திருநாமம் வந்து சௌடாம்பிகா தாயார், சுவாமியுடைய திருநாமம் வந்து சௌடா அதுல்யநாதீஸ்வரர்.
ఆ! అదా!
கஷேத்திரங்கள்ல நிறைந்த அனுகிரகமான யோகத்தை கொடுக்கக்கூடிய சிறப்பு மிக்க தியானத்தை ஆரம்பிக்கும் போது தியானத்தினுடைய வலிமையிலே இறைவனுடைய அனுகிரகத்துல பரிபூர்ணமாக முழுமையாக பெற்று சித்தருடைய வழிபாட்டு ஸ்தலம் சேவிக்க வேண்டிய அருமையான எல்லா அனுகிரக தோஷ பரிவர்த்தனைக்கும் சிறப்பு மிக்க ஸ்தலங்கள்ல கபிலேஸ்வரர் திருநாமம்.
ఆ! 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 ఆ!
ఈ క్లిప్లో స్వామి ఏం చెప్తున్నారంటే, ఈ పక్కన ఉన్నటువంటి ఆలయం పేరు అదుల నాగేశ్వర టెంపుల్. రమణ మహర్షి ఫస్ట్ ధ్యానం చేసిన ప్రదేశం ఇదే అని చెప్తున్నారు. అలాగే ఉన్నటువంటి అన్ని క్షేత్రాల్లో చాలా తొందరగా ఫలసిద్ధిని అనుగ్రహించేటువంటి క్షేత్రము ఈ క్షేత్రం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అమ్మవారి పేరు సౌడాంబికా తాయారని, అలాగే స్వామివారి నామము అదుల నాగేశ్వరని ఈ ఆలయానికి పేరు అన్నమాట. అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం ఇదే. సో ఇప్పుడు మీరు క్లిప్లో చూస్తున్నారు అదే అమ్మవారు సాక్షాత్తుగా తపస్సు చేసిన ప్రదేశము. అలాగే ఇక్కడ రమణ మహర్షుల వారు ధ్యానం చేసిన ప్రదేశం కూడా ఇదే అన్నమాట. అందుకు నిదర్శనంగా స్వామివారి విగ్రహాలు అలాగే ఆలయం పక్కనే ఉంటాయి అన్నమాట. చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నటువంటి ఆలయము. అలాగే ఈ ఆలయం నుంచి అరుణాచలేశ్వర ఆలయానికి కూడా కొన్ని సొరంగ మార్గాలు ఉన్నట్టు ఇక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. ప్రకృతి రమణీయతతో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఈ ఆలయము. పక్కనే తెన్పట్టియార్ నది మీకు ఎదురుగా కనపడుతున్నది. మనకి నలభై రెండవ దివ్య దేశము Ulagalanandha perumal ఆలయము. అలాగే ఇక్కడ అమ్మవారి ఆలయంలో రహస్యమైనటువంటి గుహలు ఉన్నాయన్నమాట. దీన్ని పాండవ గుహలు అని చెప్పి ఇక్కడ అంటున్నారు. అలాగే ఇక్కడ ఎంతోమంది సిద్ధులు ఇక్కడ తపస్సు చేశారని స్థానికులు ఇక్కడ గొప్ప శక్తి ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు అనమాట.
பின்னாடி பெரிய கோயில் இருக்குல்ல, அது வெங்கடேஸ்வர சுவாமி கோயில்.
எதுங்க? ஆ Ulagalanandha perumal கோவில்.
அது என்ன ஸ்பெஷல் அங்க?
அது என்ன ஒண்ணுன்னா, காஞ்சிபுரத்துல ஒரு பெருமாள் இருக்காரு.
ம்.
அவர் வந்து ஆழ்வார்களை காட்சி கொடுத்தவர்.
ஆ.
இங்க இருக்கிற பெருமாள் வந்து மகாபலி சக்கரத்தினுடைய அகந்தையை அழிக்கணுன்றதுக்காக தன்னுடைய சுயரூபத்தை மாற்றிண்டு குள்ள வடிவிலே கையில ஒரு கொடையும் ஒரு தண்டம் எடுத்துட்டு அவனுடைய அரசவைக்கு வரார்.
ம். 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 ம்.
யாரு? மகாபலி சக்கரத்தினுடைய அரசவைக்கு வரார். அந்த கோவில தான் முப்பது வருஷம் வேலை பார்த்து வேணாம்.
ம். ఆహా!
నేను ఈ ఉలగనంద పెరుమాళ్ యొక్క ఆలయ విశిష్టత చెప్పమంటే స్వామి చెప్తున్నారు అనమాట. మనకి కంచిలో ఒక ఆలయం ఉంది. ఆ ఆలయము ఆళ్వాళ్ళ యొక్క గొప్పతనం చెప్పడానికి వచ్చినటువంటి స్వామి అన్నమాట. ఆయన కూడా ఉలగనంద పెరుమాళ్ అని అంటారు. ఇక్కడ ఏమిటంటే మహాబలి చక్రవర్తి యొక్క అహంకారాన్ని అణించడానికి చేతిలో ఒక కడవను, ఒక మంత్రదండాన్ని పట్టుకొని స్వామి బాలరూపంలో వచ్చిన ప్రదేశము ఇది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నేను కూడా ఆలయంలో దాదాపుగా ముప్పై సంవత్సరాలు పనిచేశాను అని చెప్పి చెప్పారన్నమాట. నెక్స్ట్ క్లిప్ ఆయన ఏం చెప్తారో నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
సూపర్.
வரும்போது அரசவை நடந்துட்டு இருக்கு.
ఆ!
அவனுடைய அரசவையில மிருகண்ட மகரிஷி, சுக்கராச்சாரியார், அசுரகுரு மூன்று பேருமே இருக்காங்க.
ఆ! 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 ఆ!
குள்ள வடிவில கையில ஒரு கொடையும் ஒரு தண்டம் வச்சுட்டு வராரு.
ఆ! ఆ! ఆ!
மகரம் திருவோண நட்சத்திரம், மூலவருக்கு கேட்ட நட்சத்திரம்.
ఆ! ఆ! ఆహా!
சொல்றது புரியுதுங்களா?
ఆ! ఆ!
ஆனி மாசம் பதினஞ்சு நாளைக்கு தைல காப்பு சாத்தி பெருமாள் அம்மனமா இருப்பார்.
ఆ! ఆ! ఆ!
தரிசனம் கிடையாது, திருமணம் மட்டும் தான் சேவிக்கலாம்.
ఆ!
அது எப்போதுமே வருஷத்துல அத்தி மரத்தாலான பெருமாள் அவர்.
అత్తి వరతలు. ఆ!
புரியுதுங்களா?
ఆ!
குள்ள வடிவுல வரார்.
ఆ!
வந்த உடனே அரசவன் நடந்துட்டு இருக்கு.
ఆ!
வந்த உடனே உள்ள யாரு வருதுன்னு சொல்லிட்டு அந்த மூன்று ரிஷிகளுக்கு தெரியுது.
ఆ! ఆ!
தெரிந்த பிறகு நான் அது மாதிரி வெளியில இருந்து வந்திருக்கேன், நான் ஒரு யாசகன், எனக்கு ஒரு மூன்று அடிமன் தானம் கொடுன்னு சொல்லிட்டு மகாபலி சக்கரவர்த்தி கேட்கிறாரு.
ఆ! ఆ! ఆ!
கேட்கும் போது மகாபலி சக்கரவர்த்தி அசுரகுணம் படைத்தவன்.
ఆ! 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 ஆமா.
அந்த தன்மையை யூகிக்கக்கூடிய தன்மை இல்லாத போது மூன்று ரிஷிகளும் சொல்றாங்க, வந்திருக்கிறது பெருமாள் வந்திருக்காரு, தன்னுடைய தியானத்தால உருவாயிருக்கிறான் போது பெருமாள் தன்னுடைய பெருவிரலால அவங்க நாற்காலி அந்த இருக்கையை அமுக்கும் போது கீழே இறங்கும் போது பெருமாள் நோக்கி கை கூப்பி சேவிக்கிறான்.
ஆமா. ఆ! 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 ఆ!
சேவிக்கும் போது மகாபலி சத்திரி உணாம மூன்று அடி மணி தானத்தை கொடுக்கிறார்.
ఆ! ఆ! ఆ!
தானத்தை கொடுக்கும் போது ஆகாயத்தை ஒரு அடியாகும், பூமி ஒரு அடியாகும், ரெண்டு அடி போக இன்னொரு அடின்னு கேட்கும் போது தான் தன்னுடைய சிரசை காமிக்கிறான்.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
திருவடியை தூக்கி அவர் மேல வைக்கிறார்.
ఆ!
நூத்தி எட்டு திவ்ய தேசங்கள்ல நாற்பத்தி ரெண்டாவது கஷேத்திரம் உலகளந்த பெருமாள்.
ఆ! ఓ! Super. Super. Super.
அதனால சேவிக்கணும்னா முதல்ல வாமனர் தரிசனம் பண்ணிட்டு, மூலவருக்கு பின்னாடி இருக்க பெருமாளை தரிசனம் பண்ணிட்டு, அதுக்கு பிறகு உலகளந்த பெருமாள் கோவில்.
ఆ! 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 ఆ!
இங்க என்ன ஒண்ணுன்னா, ஒரு கஷேத்திரத்துல சங்கு சக்கரம் மாறி இருக்கும்.
ఆ! ఆ!
ஆனா இந்த கஷேத்திரத்துல தானம் வாங்கின சந்தோஷத்தினால தன்னுடைய சங்கு சக்கரத்தை மாத்தி வச்சுட்டு இருப்பார்.
ఆ! ఆహా!
புரியுதுங்களா?
ఆ! புரியுது.
அப்படி ஒரு அனுகிரகமான யோகத்தை கொடுக்கக்கூடிய சிறப்பு மிக்க பெருமாள் உலகளந்த பெருமாள்.
ఆ! ఆ!
நூத்தி எட்டு திவ்யஸ்லாம் நாற்பத்தி ரெண்டு கஷேத்திரம் பெருமாளை சேவிச்சு அனுகிரகமாக கபிலர் தேவஸ்வரம் பண்ணி அனுகிரகமான யோகத்தையும் நல்ல ஒரு பலனையும் அருமையாக சிறப்பு இறைவனுடைய அனுகிரகம் உங்களுக்கு நிறைய கிடைக்கும்.
ఆ! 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 ఆ!
கவலைப்படாதீங்க.
ఈ క్లిప్లో స్వామి ఏం చెప్తున్నారంటే, వామన అవతారంలో మహావిష్ణువు వచ్చినప్పుడు అక్కడ శుక్రాచార్యుడు, మెరుగండ మహర్షి, అలాగే అశ్వన్న అనే అసుర గురువులు ముగ్గురు అక్కడే ఉన్నారంట. స్వామివారి రాకను చూసి వస్తున్నది సాక్షాత్ మహావిష్ణువు అని ఆ బలి చక్రవర్తికి చెప్పినా కూడా ఆయన ఏం మాట వినలేదంట. ఆ మూడు అడుగులు ఒక అడుగుతో తన రాజ్యాన్ని, రెండో అడుగుతో యావత్ భూమిని, మూడో అడుగు ఎక్కడ పెట్టమంటారంటే ఆ తిరుపాదాన్ని నా తల మీద మోపండి అని చెప్పి తల మీద పెట్టుకున్నాడంట ఆ బలి చక్రవర్తి.
అమ్మా గుగా ఎంగమ్మా?
అలా భూమిలోకి తొక్కేసిన ప్రదేశము. ఇక్కడ స్వామివారి స్పెషల్ ఏంటంటే మనకి భద్రాచలంలో లాగా దానం తీసుకునే ఆ సంతోషంలో ఆ శంకు చక్రాలు అటు ఇటు మార్చి ఉంటారంట. ఇక్కడ చాలా తొందరగా సిద్ధి లభిస్తుందని చెప్తున్నారు. అలాగే సంవత్సరంలో ఒక మాసమైనటువంటి ఆని మాసం అని ఏదో అన్నారు. ఆ మాసంలో స్వామివారి యొక్క దర్శనం ఉండదంట. ఓన్లీ ఆ తిరునామాన్ని మాత్రమే దర్శనం చేయాలి. మిగతా అంతా కూడా తైలంతో అలది కప్పేస్తారు, స్వామివారి కనపడరు అని చెప్పేసి చెప్తున్నారు. సో అంత వింతలు విశేషాలు ఉన్నటువంటి ఆలయం అన్నమాట. ఇక్కడికి వెళ్తే మీరు జాక్పాట్గా మూడు ఆలయాలను దర్శించి రావచ్చు.
தடி குச்சி போன மாசம் இருபத்தி ரெண்டாம் தேதி ஒரு சனி பெயர்ச்சி ஆச்சு.
ఆ!
இந்த சனி பெயர்ச்சி மேஷம் ரிஷபம் மிதுனத்துக்கு ஜென்ம சனி விட்டு போச்சு.
ఆ! హ్మ్. హ్మ్.
சிம்ம ராசிக்காருக்கு தை மாசத்தோடு விட்டு போச்சு.
హ్మ్. హ్మ్.
புரியுதுங்களா?
హ్మ్.
இதுல விருட்சிகம் கடகம் துலாமா இருந்தால் பரிவர்த்தனையான இந்த கஷேத்திரத்தை சேவிக்கிறது நல்ல ஒரு அனுகிரகம், நல்ல ஒரு சிறப்பு இருக்கு.
హ్మ్. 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 హ్మ్.
தோஷம் உள்ளவாலாம் இந்த கபிலேஸ்வரர் வணங்கினால் அனுகிரகமான சிறப்பு மிக்க எல்லா யோகத்தை கிடைக்கக்கூடிய சாந்த ரூபமானவர்.
హ్మ్. ఆ! ఆ! ఆ!
இந்த நிலையிலே தனுசு ராசிக்காருக்கு பரிபூர்ணமான ஏழரை நாட்டு சுத்தமா விட்டு போச்சு.
ఆ! ఆ!
மீனத்துல போய் உட்காந்துருக்காரு.
ఆ!
அதனால பரிவர்த்தனையான அனுகிரகமான கபிலேஸ்வரர் சேவித்து ஆயுள் முழுக்க இறைவனுடைய சேர்ந்து அவருடைய அனுகிரகத்தை பெறுமாறு இறைவனை பிரார்த்தனை பண்ணி சிவாய நம சிவாய நம திரு சிற்றம்பலம் திரு சிற்றம்பலம் சிவாய நம.
ఆ! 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 హ్మ్.
ఈ క్లిప్లో ఏం చెప్తున్నారంటే పోయిన నెల శని రాశిలో చాలా మార్పులు చెందాయంట. అది మేషం, వృషభం, మిథునం వాళ్ళకి జన్మశని తొలగిపోయింది. అయితే ఈ ఎఫెక్ట్ అంతా సింహరాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చి సేవించినట్లయితే గొప్ప ఫలితాన్ని పొందుతారు అని చెప్పి ఆస్ట్రాలజీ కూడా చెప్తున్నారు అనమాట. స్వామి కొంచెం టచ్ ఉంది ఆయనకి. మీరు ఒకసారి వెళ్ళి కానీ ఆయన్ని ఒకసారి టచ్ చేసి టచ్ చేయగలిగారంటే చాలా గొప్ప అనుభూతిని కూడా మీరు పొందగలుగుతారు.
హ్మ్. రెండు పంచపాండవ టెంపులా ఇది?
ఇది అక్కడ రహస్య సిద్ధులు తపస్సు చేసిన ప్రదేశం అన్నమాట. ఇది అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం దగ్గర కింద చాలామంది సిద్ధులు తపస్సు చేసిన ప్రదేశము. ఇక్కడే భగవాన్ రమణ మహర్షుల వారు కూడా తపస్సు చేశారు మొదటిగా. ఆ Ulagalanandha perumal ఆలయం క్లిప్స్ అన్నీ లేక నేను ఈ క్లిప్సే మొత్తం కలిపి పెడుతున్నాను. అక్కడ కొంతమంది ఎవరో సాధన కూడా చేసుకుంటూ ఉన్నారు. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ మూడు ఆలయాలు ఖచ్చితంగా దర్శించండి. చాలా పెద్ద ఆలయము అమ్మవారిది కూడా.
ஏன்னா போன வாரம் தான் வந்துச்சு, முடிஞ்சிருச்சு.
ஆமா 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 முடிஞ்சது.
அப்பதான் நான் ஊர்ல இருந்தேன்.
పిన్ని சொல்லுங்க, அது யாరன்னா
இது தென்பெண்ணை நதிக்கரை.
ఆ, ఆ,
இந்த நதிக்கரையில வந்து முன்னோர்கள் கொடுக்கக்கூடிய தர்ப்பணங்கள் மிக சிறப்பு.
ఉమ్,
காசி, ராமேஸ்வரம், பத்ரிநாத் போன்ற பெரிய ஸ்தலங்களை விட சிறப்பு மிக்க தென்பெண்ணை நதிக்கரை.
ఉమ్, ఉమ్,
இந்த நதிக்கரையிலே தன்னுடைய முன்னோர்கள் கொடுக்கக்கூடிய தர்ப்பணங்கள் அத்தனையும் கைலங்கரிலத்தில் இருக்கக்கூடிய சிவனுடைய நேரடிய பார்வையிலேயே அனுகிரகமாகி சிறப்பு மிக்க இடத்திலே இந்த இடத்துல தர்ப்பணம் கொடுத்தா அவளுடைய அனுகிரகம் இன்னும் சிறப்பா இருந்து அவங்களுடைய ஆசீர்வாதம் உங்களுக்கு முழுமையா கிடைக்கும்.
ఉమ్, ఉమ్, ఉమ్,
அப்படிப்பட்ட ஒரு தென்பெண்ணை நதிக்கரை.
ఉమ్. అది ముడిచింది.
ஆ, முடிஞ்சது.
முடிஞ்சிருச்சு. முந்த போன வாரம் முடிஞ்சிருச்சு. நான் இருந்தா உன்னை இட்டுன்னு வந்திருப்பேன்.
ఈ క్లిప్లో ఏం చెప్తున్నారంటే స్వామి, మొన్న ఏదో ప్రత్యేక తిథి ఏదో వచ్చిందంట. ఆ తిథిలో ఏంటంటే ఈ తెన్పట్టియార్ అనే నదిలో ఆ పితృదేవతలకి దర్పణిస్తారంట. ఇది కాశీ, రామేశ్వరం ఇలాంటి బద్రీనాథ్ ఇలాంటి గొప్ప గొప్ప ప్రదేశాల్లో ఇచ్చిన ఫలితాన్ని ఇస్తుంది. సాక్షాత్తుగా కైలాసంలో పరమశివుని ముందు పి-, పితృకర్మలు చేస్తే ఎలా చేస్తారో అంతటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఆ, ఎవరన్నా పితృకర్మలు చేయాలంటే ఆ టైంలో వచ్చి ఇక్కడ చేయించుకునే అంత గొప్ప స్థితి ఇంకెక్కడా కూడా ఉండదు అని చెప్పేసి స్వామివారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పాదాలు భీమ పాదాలు అన్నమాట. పాండవులు కూడా ఇక్కడ తపస్సు చేశారు. స్వామివారు అదుల నాగేశ్వరు, ఆ, అమ్మవారు చౌడాంబిక తయారన్నమాట. ఆ అమ్మవారిని చూస్తే నిజంగా మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది. అంత గొప్ప గొప్ప మూర్తి అన్నమాట. అమ్మవారు కూడా శంకు చక్రాలు ధరించి మహావిష్ణువు యొక్క ఉపదేశం మేరకు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. ఆ, మీరు ఈ ఆలయం ప్యాటర్న్ కూడా చూసుకుంటే సేమ్ వెనకాల లింగోద్భవమూర్తి, దక్షిణం వైపు దక్షిణామూర్తి, ఉత్తరం వైపు దుర్గమ్మ వారు ఉంటారు అన్నమాట. ఇక్కడే మీకు రమణ మహర్షుల వారు తపస్సు చేసిన ప్రదేశము. కొన్ని ఏళ్ళుగా తపస్సు చేశారన్నమాట బాల వయసులో. ఆ, ఇప్పటికీ చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ, మీరు వెళ్ళి ధ్యానంలో ఏదన్నా మీకు కొంచెం అవగాహన ఉంటే అక్కడ కూర్చొని ధ్యానం చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న గణపతిని దీక్షణ గణపతి అంటారన్నమాట. ఈ స్వామి దృష్టి కానీ పడినట్లయితే అసలు మీకు విఘ్నాలే దరిచేరవు. ఈ ఆలయంలో, ఆ, కృష్ణుడు, ఆ, కాళీయమర్దన చేస్తున్నటువంటి సన్నివేశాలు, ఆ, నారాయణుడు ఉపదేశించిన స్తంభంగా ఆ స్తంభాన్ని చెప్తారన్నమాట అమ్మవారికి. సో ఇది కరెక్ట్గా ఆ స్వామివారి ఆలయానికి నందికి పక్కన ఉంటుందన్నమాట ఆ స్తంభం. ఆ స్తంభాన్ని కూడా మీరు దర్శనం చేసుకుని రావచ్చు. ఇది స్వామివారి రూపము. ఆ టైంలో ఎవరు లేరు కాబట్టి నేను వీడియో తీయగలిగాను, మీకోసము చేశాను అనమాట. ఈ ఆలయాన్ని, ఈ ఆలయం కూడా చాలా పెద్ద ఆలయము, ఖచ్చితంగా దర్శించండి. ఆ, మీరు అక్కడికి వెళ్ళారంటే గొప్ప అనుభూతిని పొందగలుగుతారు. ఇది మీరు చూస్తున్నది Ulagalanandha perumal ఆలయము. ఆ, అమ్మవారు అన్నమాట, లక్ష్మీ అమ్మవారు. అసలు నిజంగా కూర్చొని ఉన్నట్టే మనకి కొల్హాపూర్లో అమ్మవారు ఏ విధంగా అనిపిస్తారో అలాగే ఉంటారు, సేమ్ టు సేమ్ మూర్తి డిట్టో. అయితే కొల్హాపూర్లో కొంచెం చిన్న మూర్తి ఉంటారు అన్నమాట. ఇక్కడ అమ్మవారు కొంచెం పెద్ద మూర్తిగా నిజంగా ఒక మనిషి కూర్చొని ఉంటే ఎలా ఉంటారో అంత గొప్ప పవర్ఫుల్గా ఉంటారన్నమాట అమ్మవారు. ఇక్కడ అమ్మవారిని మీరు అడగాలే కానీ మీ ధర మీ దరిద్రం అలా పారిపోద్ది అంతే. అంత గొప్ప క్షేత్రము Ulagalanandha perumal టెంపుల్ కానీ, ఆ అదుల నాగేశ్వర టెంపుల్ కానీ, అలాగే ఆ అంధకాసురుని సంహరించిన అంధకాసుర వధ చేసినటువంటి ఆ ప్రదేశం కానీ, కపిలమహర్షి తపస్సు చేసిన ఆ ప్రదేశం కానీ, ఆ కపిలేశ్వర లింగం కానీ, ఆ తెన్పట్టియార్ నది కానీ, ఇక్కడ మీరు వెళ్తే మొత్తం కూడా అన్ని విశేషాలే. ఇది Ulagalanandha perumal ఆలయం అన్నమాట. చాలా పెద్ద ఆలయం ఇది కూడా. ఇలాగే మనకి పల్లికొండపట్టులో ఏ విధంగా అయితే స్వామివారు శ్రాద్ధ కర్మలు చేస్తారో అలాగే Ulagalanandha perumal ఆలయం పక్కన ఈ తెన్పట్టియార్ నదిలో కూడా స్వామివారు ఆ ఊరేగింపుగా వచ్చి ఇక్కడ కూడా చేస్తారన్నమాట.
நான் வந்து இங்க சா- இங்க உட்காந்து சாப்பிட்டுருக்கிறேன்.
ఇక్కడే రీసెంట్గా కూడా ఆ ఫెస్టివల్ జరిగింది. కాబట్టి మీరు చుట్టూ పరిసరాలు కొంచెం పొల్యూటెడ్గా ఉండడం గమనిస్తారు. సో ఎవరైనా కానీ మీరు అరుణాచలం వస్తే ఈ ఆలయాన్ని కూడా దర్శించండి. ఈ Ulagalanandha perumal ఆలయానికి సరిగ్గా పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇంకొక మహత్తరమైన ఆలయం ఉంది. దాన్ని ఆది తిరువరంగం అంటారు. సాక్షాత్తు మహావిష్ణువు భూమి మీద అడుగుపెట్టిన మొదటి ప్రదేశము బద్రీనాథ్ అయితే ఇక్కడ విశ్రాంతి తీసుకున్న ప్రదేశంగా స్థల పురాణం చెప్తుంది. చాలా గొప్ప మూర్తి స్వామివారు శేషతల్పంపై నిద్రిస్తూ మనకి శ్రీరంగంలో ఏ విధంగా ఉంటారో అలాగే ఉంటారన్నమాట. ఇక్కడ మూర్తి అయితే చాలా అట్రాక్టెడ్గా అనిపిస్తుంది. స్వామివారు నిజంగానే పడుకొని మనం చెప్పేది వింటున్నారా అనే గొప్ప ఫీలింగ్ అయితే మనకు కలగజేస్తారన్నమాట. లోపలైతే ఫోన్స్ అలో లేవు. సో నేను బయట నుంచి టెంపుల్ చూపిస్తున్నాను. టెంపుల్ కూడా చాలా పెద్ద టెంపుల్. బయట సరౌండింగ్స్ మాత్రమే నేను చూపించగలుగుతున్నాను, లోపలికి వెళ్ళలేను అన్నమాట. లోపలికి మొబైల్స్ అలో లేవు. సో మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఈ ఆలయాన్ని కూడా దర్శించండి. చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నటువంటి ఏ ఆలయము. మొత్తం మీకు అరుణాచలం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ నేను చెప్పినటువంటి ఈ క్షేత్రాలన్నీ కూడా దర్శనం చేసుకుని చాలా అద్భుతంగా అరుణాచల యాత్రని దిగ్విజయంగా పూర్తి చేసుకొని రావచ్చు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచలేశ్వరాయ నమః.